నువ్వేంటో నువ్వు చూసుకొని ఎదుటి వాళ్ళ విషయంలో నువ్వు నోరు తెరవాలి. ఎదుటోళ్ళు అట్లా, ఎదుటోళ్ళు ఇట్లా, ఎదుటోళ్ళు ఇట్లా అట్లా అని నువ్వు విమర్శిస్తున్నావు, మంచిదే. వాళ్ళ కళ్ళల్లో నలుసులు తీయటానికి ట్రై చేస్తున్నావు. దానికి ముందు నీకు ఇంకొక దృష్టి ఉండాలి. ఏంటంటే నీ కళ్ళలో దూలం నువ్వు తీసుకునే టైపులో ఉండాలి. అంటే నీలోనికి నువ్వు చూసుకొని తర్వాత ఇతరులకి వెళ్ళి చూడు అన్నప్పుడు నాకు అర్థమైంది, ఎదుటి వాళ్ళని నిందించేటప్పుడు ఫస్ట్ నేను ఎలాగున్నానో నేను చూసుకోవాలి, తర్వాత ఇతరుల గురించి నేను మాట్లాడాలి. ఎవరైనా నా ముందుకొచ్చి వాళ్ళు అట్లండి, వీళ్ళు ఇట్లండి, వీళ్ళు ఇంత తేడా అండి అంత అంటే వినడానికి ఇష్టపడను నేను. ఎందుకంటే నేనే తేడా అసలు ఫస్ట్. ఆయన కృపతో నన్ను నిలబెట్టి వాడుకుంటున్నాడు. హల్లెలూయా. ఎవరు తేడా? నేనే ఫస్ట్ తేడా. ఇతరుల యొక్క దోషాలు వెతికి, ఇతరుల యొక్క పాపాలు పంచుకొని, ఇతరుల యొక్క లోపాలు ఎంచుకొని వాళ్ళ బతుకుల్ని ఆరడిపరుచుకోవడానికి అంత పరిశుద్ధత, అంత నీతి, అంత సత్యం నా దగ్గర ఎక్కడుంది? ఇతరుల గురించి ఆరోపిస్తున్న ప్రతిసారి, ఇతరుల గురించి విమర్శిస్తున్న ప్రతిసారి మనం మౌనంగా మన గురించి ఒక సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నాం. ఏంటంటే వాళ్ళందరూ తేడా, నేను మంచి అని. అది మంచిది కాదు అన్నాడు దేవుడు. ఎందుకంటే లేఖనము నిరర్ధకము కానేరదు కదా. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నప్పుడు అందులో నువ్వు ఒకడివి. లోకం మొత్తానికి నేను సపరేట్ అన్నట్టు మాట్లాడుతున్నా ఏంటి? ఏకాంతంగా లేకపోతే ఒంటరిగా మనం దేవునితో వ్యక్తిగతంగా సంబంధం ఏర్పరచుకున్నప్పుడు ఆయనకు సమీపం అయ్యే కొద్దీ లోకుల పాపాలు, లోకుల జీవితాలని నువ్వు నెక్స్ట్ సెకండ్ హాఫ్ చూస్తావు. ఫస్ట్ ఏం కనపడిద్ది అంటే నీ బ్రతుకు నీకు కనపడిద్ది.